పుష్ప సినిమాలో హీరో అల్లు అర్జున్ కు స్నేహితునిగా నటించి ఫేమ్ తెచ్చుకున్న నటుడు జగదీష్ అలియాస్ కేశవ మచ్చ ఇటీవలే ఓ యువతి ఆత్మహత్యకు కారణమయ్యాడంటూ పంజాగుట్ట పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా పోలీసుల విచారణలో కీలక విషయాలు బయటికి వచ్చాయి. ఈ నేపథ్యంలో కేసు పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పుష్ప సినిమా నటుడు జగదీష్ అరెస్టుతో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. కేవలం ఒకే సినిమాతో స్టార్ యాక్టర్ అయ్యాడు జగదీష్. కేశవ పాత్రలో ఏకంగా అల్లు అర్జున్ పక్కన నటించి బెస్ట్ యాక్టర్ అనిపించుకున్నాడు. మరి అలా పేరు రావడంతో పొగరు తలకెక్కిందో లేదంటే తలబిరుసు కానీ బంగారం లాంటి కెరీర్ను నాశనం చేసుకున్నాడు. ఎంతో మంది అవకాశాల కోసం ఏళ్ల తరబడి ఫిల్మ్ నగర్లో ప్రయత్నిస్తున్నా రావడం లేదు. కానీ సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్ పక్కన నటించిన జగదీష్ మాత్రం పేరు రాగానే దారి తప్పాడు. ఏకంగా అమ్మాయి ఆత్మహత్య కేసులో ఇరుక్కుని జైల్లో కూర్చున్నాడు. జగదీష్ కు పుష్ప సినిమా తర్వాత మంచి పేరొచ్చింది. కేశవ పాత్రలో జీవించాడని చెప్పొచ్చు. ఆ తర్వాత చాలా సినిమాల్లో మంచి పాత్రలే చేశాడు. అయితే కాకినాడకు చెందిన ఓ యువతి భర్తతో విభేదాలు రావడంతో సినిమాలో నటించాలని ఆశతో హైదరాబాద్ చేరుకుంది. ఇంతలోని సదరు మహిళకు భర్తతో విడాకులు కూడా మంజూరయ్యాయి. తాను షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ గా చేస్తూ జీవితం గడుపుతోంది. అయితే ఓ షార్ట్ ఫిల్మ్ తీసేందుకు ఇతర స్నేహితులతో కలిసి జగదీష్ ను సంప్రదించింది. అప్పుడే జగదీష్ తో స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది. అయితే రోజు రోజుకు తనకు పేరు డబ్బు రావడంతో జగదీష్ మారిపోయాడేమో. ఒకవైపు సదరు మహిళతో గడుపుతూనే మరో యువతను పెళ్లి చేసుకున్నాడు. దీంతో తన మోసపోయానని సదరు మహిళ జగదీష్ తో బంధాన్ని తెంచుకుంది. ఫోన్ చేసినా లిఫ్ట్ చేసేది కాదు. ఈ క్రమంలో గత నెల ఇరవై ఏడున మహిళ నివసించే ఫ్లాట్ వద్దకు వచ్చిన జగదీష్ సదరు మహిళ మరో యువకునితో సన్నిహితంగా ఉన్న ఫోటోలను కిటికీలో నుంచి తీశాడు. ఆ తర్వాత డోర్ కొట్టి లోనకు వెళ్లి మీ బాగోతం మొత్తం రికార్డ్ చేశామంటూ వారిని బెదిరించాడు. ఫోటోలు డిలీట్ చేయాలని ఎంత బ్రతిమలాడినా వినలేదు. దీంతో ఆ యువతి యువకుడు పోలీసులకు ఫోన్ చేస్తామనడంతో అక్కడి నుంచి వెళ్లిపోయాడు. మరుసటి రోజు కూడా ఫోన్లో వేధించాడు. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఆ యువతి మరొకరితో సన్నిహితంగా ఉన్న ఫోటోలను పంపించి ఇలాంటి ఫోటోలు ఇంకా చాలా ఉన్నాయని అవన్నీ బయట పెడతానని బెదిరించాడు. దీంతో తీవ్ర ఆందోళన, ఒత్తిడికి గురైన యువతి ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఎలాంటి సూసైడ్ నోట్ లేకపోవడంతో ఆత్మహత్య కేసు నమోదు చేసుకున్న పోలీసులు కేసు దర్యాప్తు చేపట్టారు. మరుసటి రోజు మరణించిన అమ్మాయి తండ్రి తన కూతురు చనిపోవడానికి జగదీశే కారణమంటూ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ విచారణలో జగదీష్ నేరం ఒప్పుకున్నాడు. జగదీష్ తో క్లోజ్ గా ఉన్న అమ్మాయి ఇటీవలే వేరే అబ్బాయితో సన్నిహితంగా ఉండడం భరించలేకనే ఆమెను బెదిరించాను అంటూ తప్పును ఒప్పుకున్నాడు జగదీష్. ఇదిలా ఉంటే జగదీష్ నేరం ఒప్పుకోవడంతో పుష్ప the rule shooting ట్రబుల్లో పడింది. అయితే ప్రస్తుతం పుష్ప షూటింగ్ జరుగుతోంది. మరి ఆ సినిమా ఏమైనా ఇబ్బంది జరుగుతుందా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. క్లైమాక్స్ సహా షూటింగ్ పూర్తి చేసినట్టు సమాచారం. ఒకవేళ ఏమైనా జగదీష్ తీయాల్సిన సీన్స్ మిగిలిపోతే మాత్రం సినిమా విడుదల ఆలస్యమయ్యే కారణముందేమో, కానీ షూట్ పూర్తయి ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా జగదీష్ ఇలా చేయడం కరెక్ట్ కాదు. తన బుద్ధిని బయట పెట్టుకుని బంగారం లాంటి కెరీర్ను నాశనం చేసుకున్నాడు జగదీష్. అంతేకాదు, తాను పెళ్లి చేసుకున్న యువతను కూడా మోసం చేసినట్లయింది. తన కెరియర్ మొదట్లోనే పుష్ప బిగ్గెస్ట్ హిట్తో మంచి పేరు సంపాదించుకున్న జగదీష్, కానీ ఇప్పుడు ఈ మచ్చాకి మచ్చ పడింది. ఇది అంత ఈజీగా పోయే మచ్చ కాదు. మరి ఏం జరుగుతుందో ఏమో వేచి చూడాలి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్.